రిక్వెస్ట్ చేస్తూ let's have a special AV on Padmashri Brahmanandam garu, please.
Brahmanandam garu 1956లో గుంటూరు జిల్లా సత్తెనపల్లి గ్రామంలో ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన తన వృత్తి జీవితాన్ని మొదట తెలుగు లెక్చరర్గా ప్రారంభించారు. 1985లో ప్రసారమైన పకపక కార్యక్రమం ద్వారా ఆయన తనదైన హాస్య శైలిని ప్రేక్షకులకు పరిచయం చేశారు. అదే సంవత్సరం జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన శ్రీ తాతావతారం చిత్రంతో తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. 1987లో విడుదలైన ఆహనా పెళ్ళంట సినిమా ఆయనకు అపారమైన గుర్తింపును తెచ్చిపెట్టి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వత స్థానం కల్పించింది. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో సుమారు 1000కి పైగా సినిమాల్లో నటించి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించిన మహానటుడు Brahmanandam గారు. ఆయన నటనలో నవరసాలు రౌద్రం, కరుణ, హాస్యం, భయానకం, అద్భుతం, బీభత్సం, శాంతం, వీరత్వం, శృంగారం అద్భుతంగా ప్రతిఫలిస్తాయి. తెలుగు సినిమా ఉన్నంతకాలం, తెలుగు ప్రేక్షకుడు నవ్వుతున్నంతకాలం బ్రహ్మి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది.
ఎస్, చిరస్థాయిగా నిలిచిపోతుంది. మన ఫోన్లో రోజు వచ్చి మనల్ని పలకరిస్తుంది. Padmashri Guinness Book of World Record holder Brahmanandam.